Welcome to A P Today News. Bandaru ఆవేదన కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం. పెందుర్తి ఎమ్మెల్యే సీట్ కేటాయించకపోవడంతో ఆవేదన చెందిన బండారు ఎన్టీఆర్ టీడీపీ పార్టీ స్థాపించిన దగ్గర నుండి నేటి వరకు పార్టీ కోసం అనేక ఉద్యమాలు చేశానన్నారు. తెలుగుదేశం పార్టీకి నేను ఏ పాపం చేశానని నాకు సీటు ఇవ్వలేదని మండిపడ్డారు. నలభై ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా పార్టీ కోసం కష్టపడిన నేను ఏ రోజు పార్టీకి అన్యాయం చేయలేదని అన్నారు. తెలుగుదేశం పార్టీ నాకు ఏ రోజు పదవులు ఇవ్వలేదని నేను కూడా ఎప్పుడూ అడగలేదని అన్నారు. పార్టీకి ఎప్పుడు విధేయుడిగా ఉన్నాను తప్ప పార్టీకి ద్రోహం చేయలేదని అన్నారు. పార్టీలు మారిన వ్యక్తులకు పెందుర్తి సీటును ఎలా కేటాయిస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ పార్టీ కోసం నేను వైసీపీ ప్రభుత్వంతో పోరాటం చేశానని, నాపై వైసీపీ ప్రభుత్వం పదకొండు కేసులు బనాయించిందని, అయినా నేను వాటికి భయపడలేదని అన్నారు. ఇరవై ఆరు రోజులుగా నాకు నిద్ర లేదని, నన్ను టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నాకు సీటు కేటాయించకపోయినా పర్వాలేదని, కానీ నేను పార్టీ మారుతున్నానని దుష్ప్రచారం మొదలుపెట్టారని అన్నారు. నా కట్టే కాలే అంతవరకు నేను పసుపు జెండా మోస్తూనే ఉంటానని, నా చితి మీద పసుపు జెండా వేసి కాల్చాలని అన్నారు. నేను టీడీపీలోనే కొనసాగుతానని, పార్టీలు మారనని, నాకు వైసీపీ నుండి ఆఫర్లు వచ్చినా వాటిని తిరస్కరించానని చెప్పారు. నేను పార్టీకి విధేయుడిగా ఉంటాను తప్ప పార్టీ కోసం వ్యతిరేకంగా ఉండనని అన్నారు. నాకు పదవులు ముఖ్యం కాదని, పార్టీ అధికారంలోకి రావాలని అన్నారు.
ఎవరో పార్టీ వారు పంపిస్తే చేశానా నేను? కాదు. నాకున్న అనుభవం మేరకు, నాకున్న స్నేహితుల మేరకు నేను ఎవరితో పోరాడాను? విజయసాయిరెడ్డితో పోరాడాను, అంటే ఇంటి జగన్తో పోరాడాను, జగన్ పేరు పెట్టి పోరాడాను, జగన్ పేరు పెట్టి జగన్ కుటుంబం. నిజంగా చెప్తున్న దేవుని సాక్షిగా నేను పడుకుంటే ఒకటి వేళ వరకు నిద్ర హాస్పిటల్కి వెళ్ళే వరకు కూడా, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా అడిగిన డాక్టర్లని ఫస్ట్ టైం నా లైఫ్లో నిద్ర మాత్రలతో పడుకున్నాను, నిద్ర మాత్రలతో నా జీవితంలో. అలాగే డాక్టర్ని స్వామి గారిని పడుకుని నాకు నాకు వద్దన్న ట్యాబ్లెట్ ఇవ్వకండి సార్ అంటే, లేదన్న మాట వినండి సార్, మీరు స్లీపింగ్ వేసుకోవాలి తప్పదు, ఈ పరిస్థితులు మీరు వేసుకోకపోతే మీ హార్ట్కి ఇబ్బంది అవుతుంది ఇది అని చెప్పి ఐదు రోజులు నాకు స్లీపింగ్ ట్యాబ్లెట్ మీద పడుకోబెట్టి ఇక్కడ పంపించారు ఆ డాక్టర్లు. ఒకరేమో మా కలిసేతారు అబ్బాయి, ఒకరు మా భాస్కరరావు అల్లుడు, ఒక ఆయన స్వామి గారు, ఇంకొక ఆయన సుబ్రహ్మణ్యం గారు, ఇంకొక ఆయన ఏమో సత్యనారాయణ డాక్టర్ గారు. పన్నెండు మంది డాక్టర్లు నన్ను కాపాడి మీ అందరి దయ వలన, మా తల్లిదండ్రుల దయ వలన, మా ఆవిడ పూజల వలన ఇవాళ బతికి మళ్ళా మీ దగ్గరికి వచ్చాను తప్ప వేరే కాదు అని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ కృతజ్ఞ ఈ జన్మలో మీ కృతజ్ఞతను నేను ఎప్పుడు మర్చిపోలేను. ఇక మీరు ఏమి నన్ను ఆశించకండి, ఏమి ఆ పదవి వస్తే ఆశించొద్దు, మీకు ఏమైనా బాధ వస్తే మాత్రం ఆశించండి. ఏ కష్టాలు వచ్చినా ఎంత గొప్పవాడైనా సరే, సీఎం అయినా సరే పోరాడే శక్తి నాకు ఉంది చెప్పాను. రాజశేఖర మీద పోరాడే వ్యక్తిని చెప్పాను, జగన్మోహన్ రెడ్డి పోరాడని తెలుసు, పేరు చెప్పి పోరాడాను, ఇతర జిల్లాలు పోరాడాను. అంచేత భయపడే వ్యక్తులు గాను. అంచేత దయించి మీ అందరూ కూడా ఇది చెప్పాలని ఇవాళ ఒక్కరోజే, మళ్ళీ ఈ సమావేశం నాకు ఉండదు, మీతో మాట్లాడే అవకాశం నాకు రాదు. నాకైతే నమ్మకం ఉంది మళ్ళీ మీతో ఉండే అవకాశం ఉండే అవకాశం ఉంది. మీ కష్టాల సుఖాల్లో ఉంటాను తప్ప పార్టీ పరంగా రాజకీయ పరంగా ఇదే నా చివరి సమావేశంగా మీరందరూ భావిస్తారని ఆశిస్తూ, మీరు ఇచ్చినటువంటి నలభై మూడేళ్ళ నా సుదీర్ఘ రాజకీయ చరిత్రలో వెళ్ళిపోకండి. కొన్ని మీ అభిప్రాయం చెప్పండి అమ్మా, మీ అభిప్రాయం చెప్పి నాకేదో దశ దిశ చెప్పండి, నాకు రాజకీయం ఏం చేయాలో చెప్పండి, ఎలా నేను చేయాలా, ఏ ప్రపోజల్ ఇస్తున్నారు అది చెప్పి మీ అభిప్రాయం మేరకే నా నిర్ణయం ఉంటుంది. నా నిర్ణయం ఉందో చెప్పాను, కార్యకర్తగా ఉంటున్నానని. తదుపరి నిర్ణయం ఏమి చేయాలో మీరు చెప్తే మీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పి మీ అందరికీ పేరు పేరున తెలియపరుస్తూ మరొక్కసారి మీ అందరికీ పాదాభివందనం చేసుకుంటూ నేను సెలవు ఉన్నాను. ఇప్పుడు మీరు ఒక్కొక్కరు చెప్తారా, మాట్లాడతారా, లేదా నా తప్పని మీకు కూడా చెప్తున్నాను, నాది తప్పని కూడా అది కూడా చెప్పండి. బండారు గారు మీరు తప్పు నిర్ణయం తీసుకున్నారని నేను నిర్ణయం తీసుకోలేదు, తీసుకోదలుచుకోలేదు. అదే మీ అభిప్రాయం చెప్పాల్సిందిగా పెద్దల్ని, ప్రముఖుల్ని, ముఖ్యంగా కార్యకర్తలందరూ కూడా ప్రాణాది ప్రాణం పెట్టారు. కార్యకర్తలు జన్మలో నా నా శరీరాన్ని మీకు చెప్పులో పుట్టినా సరే మీ రుణం తీరదని చెప్పి ప్రతి కార్యకర్తకి చేతులు జోడించి మీకు పాదాభివందనం చేసుకుంటూ మీ అభిప్రాయం చెప్పండి. ఒక అరగంట మీ ఇష్టం, మీరు ఎంత చెప్పి.